ఉదయాన్నే మనము వంటగదిలోకి వెళ్ళి ఏదైనా breakfast చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది కదండి సమ్మర్లో కానీ, అలాగే ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కూడా చాలా సింపుల్గా మనము ఇంట్లో ఉండే సగ్గుబియ్యంతో చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ breakfast. అలాగే సమ్మర్లో అయితే మనం ఖచ్చితంగా ఇలా సగ్గుబియ్యంతో చేసుకోవాల్సిందే అండి. సమ్మర్లో మనం ఏ breakfast తిన్నా ఎక్కువ నీళ్ళు దాహం వేస్తుంది, అలాగే కడుపులో మంట వస్తుంది, అలాగే చేతులు కాళ్ళు కూడా చాలా మంట పుడతాయి కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవండి ఇలాంటి breakfast చేసుకున్నారంటే. ముందుగా మనము ఒక బౌల్లో సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టి ఉంచుకోవాలండి. నేను ఒక చిన్న కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నానండి. నైట్ పూట మనం నానబెట్టి ఉంచుకోవాలి, నీట్గా కడిగేసుకొని. నేనైతే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఆలు తీసుకోవాలండి. ఒక ఆలుని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇలా గిన్నెలో వేసుకొని దీన్ని మెత్తగా ఇలా మెదుపుకోవాలి చేత్తో. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు. కారం తగినన్ని పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో కొద్దిగా వేయించుకున్న పల్లీల్ని కచాపచా దంచుకొని వేసుకోవాలి. అలాగే నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని మొత్తం కూడా చేత్తో ఇలా కలిసేలా కలుపుకోవాలండి. మీరు సగ్గుబియ్యం మినిమం అంటే ఒక ఐదు గంటల సేపు అన్న నానబెడితే చాలా చక్కగా వస్తుందండి. పొద్దున్న చేసేటట్లయితే మీరు నైట్ పూట నానబెట్టి ఉంచుకోండి. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి. స్వీట్ ఉంది, అలాగే హల్వా ఉంది, అలాగే breakfast తో చేసే ఐటమ్స్ ఉన్నాయి, స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. సమ్మర్లో మనకు చాలా యూజ్ అవుతాయండి. మొత్తం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి చేత్తో. ఎక్కువ పలచగా ఉండకూడదు, అలాగని ఎక్కువ మందంగా ఉండకూడదు. ఇలా చేసి ఉంచుకోవాలి రౌండ్ షేప్లో. ఇప్పుడు స్టవ్ పైన దోశ తవా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేసుకొని మనము మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా చుట్టూ ఆయిల్ వేసుకొని చాలా అంటే చాలా హెల్త్కు చాలా మంచిదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అసలు మాటల్లో చెప్పలేమండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు చేసుకొని తింటేనే తెలుస్తుంది అంత బాగుంటాయి. ఒకవైపు కాస్త ఫ్రై అయిన తర్వాత మరొక వైపు తిప్పుకొని రెండు సైడ్లు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అసలు చూడండి ఎంత స్మూత్గా ఉందో. పళ్ళు లేని చిన్నపిల్లలు ఉంటారు కదండి, అలాగే అవ్వాతాతలు కూడా ఉంటారు కదా పళ్ళు లేకుండా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి breakfast చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మాటల్లో చెప్పలేమండి. దీని టేస్ట్ అంత బాగుంటుంది. నచ్చింది కదా అయితే వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.